VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
ఖమ్మం జిల్లాలో అంధకారంలో ఉన్న ఆదివాసీ గ్రామం. ఆ గ్రామం ఏర్పడి 18 ఏళ్లైనా కనీస సౌకర్యాలు లేవు. గత 8 ఏళ్ల నుంచి ఎన్జిఓ శ్రీనివాసు సహకారంతో ఆ గ్రామం వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత ఖమ్మం జిల్లా జనసేన నాయకులు జిల్లెళ్ల మహేష్ సహకారంతో అక్కడున్న 60 కుటుంబాలకు ఒక భరోసా ఇచ్చి ఎన్నోసార్లు వారికి నిత్యావసరాలు అందించడంతో పాటు ఎంతో మందిని ఆ ప్రాంతంపై దృష్టి సారించేలా చేశారని ఈ సందర్భంగా జనసేన పార్టీ ద్వారా పవన్ కళ్యాణ్ ఆశయాలకు తగ్గట్టుగా జిల్లెళ్ల మహేష్ పనిచేయడం అభినందనీయమని ఎన్జిఓ శ్రీనివాస్ అన్నారు.
ఖమ్మం జిల్లా జనసేన పార్టీ నాయకులు మహేష్, పాషా వీళ్ళ ద్వారానే మేడం ఇక్కడ రావడానికి వీళ్ళే ఈ అడ్రస్ చెప్పడం కానీ తీసుకురావడం కానీ దగ్గరుండి తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళ పిల్లలకి అన్నీ ఇచ్చే ఏర్పాటు చేశారు. ఆ పాప బర్త్డే కూడా ఇక్కడ సెలబ్రేట్ చేయడం కూడా వీళ్ళే కారణం. వీళ్ళ మాటలో తెలుసుకుందాం అసలు ఏంటి, ఎలా మీకు ఎలా, వీళ్ళకి ఎలా తెలుసు, మరి ఇక్కడ వాళ్ళు ఏం ఫెసిలిటీ ముందు ముందు ఏమి ఇంకా తీసుకెళ్ళగలుగుతున్నారు జనసేన పార్టీ ద్వారానే కనుక్కునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మహేష్ గారు, ఇప్పుడు మీరు మేడం ఇక్కడికి రావడానికి ఈ ఊరు తీసుకురావడానికి కూడా మీరే కారణం అని మేడం చెప్పారు. సరే, మేడంతోనే ఆపేస్తారా, ఇంకా తీసుకొచ్చి ఈ ఊరిని ఇంకా డెవలప్ చేయడానికి మీరు మీ జనసేన పార్టీ మీ ద్వారా ఏమైనా చేస్తారా?
మేము మేడంను తీసుకురావడానికి కారణం ఏంటంటే మా ఫ్రెండ్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన చేసే ప్రతి కార్యక్రమం మా దృష్టికి వస్తుంది కాబట్టి మేము కూడా ఆయనలాగా కొంతమేర సహాయపడాలనే కాన్సెప్ట్ తోటి మేము చాలామంది తీసుకొచ్చాం గతంలో. ఈరోజు మా ఫ్రెండ్ కూతురు బర్త్డే సందర్భంగా నేను చెప్పా, ఒక మెమరబుల్గా ఉంటుంది, ఇంతవరకు చూడని ఒక సన్నివేశాన్ని చూస్తారు, ఒకసారి రండి. సమాజానికి దూరంగా ఆటవిక ప్రాంతంలో ఏ సాయం అందని ప్రజలు కూడా ఉన్నారు, వాళ్ళని ఒకసారి చూద్దాము. వాళ్ళని కూడా ఒక పార్టీలో ఉన్నావు కాబట్టి నీ ద్వారా దానికి ఏమన్నా మార్గం దొరుకుతుందేమో, నీ వంతు కృషి నువ్వు చేయొచ్చు అని చెప్పి నేను ఒక సలహా ఇవ్వడం జరిగింది. ఆమె కూడా దానికి ఒప్పుకొని వాళ్ళ ఫ్యామిలీతోటి రావడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా ఇట్లా శ్రీనివాస్ గారు ఎంతోమంది దాదాపుగా 8 సంవత్సరాల నుంచి ఇలా ఎవరో ఒకరి ద్వారాగా ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి సాయం చేస్తూ ఉన్నారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా, ఎందుకంటే ఒక్కసారి మనం ఒక గంట లేకపోతే 10 నిమిషాలు కరెంటు పోతేనే తట్టుకోలేని పరిస్థితి. కానీ వీళ్ళకి చుట్టూ అడవి, మాకు వస్తుంటే పాములు కూడా కనపడ్డాయి. ఆ పాములు కనపడి వెనక నుంచి వెనక్కి వెళ్ళిపోదామని చెప్పారు. అయితే మనం వచ్చింది ఒక మంచి కార్యక్రమం కోసం, మనం వెనక్కిపోతే ఎలా, ఒకసారి చూద్దాము. మనం ఇక్కడ చూసి ఆగిపోతే వాళ్ళు నిత్యం అడవి జంతువుల మధ్యనే బతుకుతున్నారు, ఒకసారి మనం గమనిద్దాము. దానికి కారణమైన శ్రీనివాస్ గారు, అంటే వాళ్ళకి సాయం అందించే శ్రీనివాస్ గారిని కూడా మనం అభినందించి వద్దామని చెప్పి వెళ్ళిపోయింది. అయితే చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కసారి విజిట్ చేసి బయట ఎక్కడో చేసే కంటే వీళ్ళకి ఎంతో కొంత సాయం చేసి వీళ్ళ జీవన విధానాన్ని మార్చేందుకు కొంతమేర కృషి చేస్తే బాగుంటుందని కోరుకుంటాను.
అదేవిధంగా గత 8 సంవత్సరాల నుంచి ఈ గ్రామం యొక్క మంచి చెడులు, వాళ్ళ బాగోగులు, వాళ్ళకి ఏమి కావాలన్నా దగ్గరుండి వాళ్ళ ఎన్జిఓ ద్వారా చేస్తున్న శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయన గారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాసరావు గారు నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
ఇప్పుడు మీరు గత 8 సంవత్సరాల నుంచి ఈ ఊరిని మీరు దత్తత తీసుకొని మీ ఎన్జిఓ సంస్థ ద్వారా వీళ్ళకి కావాల్సిన బట్టలు కానీ తదితర చేస్తున్నారు. అలానే మీరు ఈ స్కూల్స్ కానీ, అంగన్వాడీ కేంద్రం కానీ, కరెంట్ కానీ వీటి గురించి కూడా మీరు ఎలాంటి ఫైట్ చేస్తున్నారు? దానికి కావాల్సిన ఏమేమి కావాలి, ఇంకా దానికి మీరు జనరల్గా ఏమైనా అప్పీల్ చేస్తుంటే మనకు ఎవరైనా ఎన్జిఓస్ కానీ ఇంకా మిగతా ఎన్జిఓస్ కూడా ఏమైనా వచ్చి చేస్తే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
సార్ ముందుగా VRM TV channel వారికి మా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఈ ఏన్కూరు మండలం కొత్త మేడపల్లిలో తన యొక్క పుట్టినరోజు జరుపుకునేందుకు వచ్చిన అశ్విత గారికి, అదేవిధంగా వాళ్ళ అమ్మగారైన హారిక గారికి, వాళ్ళ డాడీ గారికి ప్రత్యేకంగా మా ఎన్జిఓ తరపున ధన్యవాదాలు. మీకు కూడా ధన్యవాదాలు సార్. ఇక్కడ ఈ యొక్క గ్రామం ఇక్కడ వీళ్ళు నిర్మించుకుని 18 సంవత్సరాలైంది. వీళ్ళకి ఈ రోజు వరకు రోడ్డు వసతి కానీ విద్యుత్ వసతి కానీ లేదు. అదేవిధంగా దాతలు అందించే వాటి మీదే కొంత ఆధారపడి బ్రతుకుతున్నారు. కాబట్టి ఇటువంటి వారికి ప్రభుత్వం గుర్తించి ఇప్పుడు హారిక గారు జిల్లాలో ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారన్నారు. వీరి ద్వారా కూడా సీఎం ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క గ్రామాల్లో ఇలాంటి ఒక ఈ ఏన్కూరు మండలంలో ఒక 10 గ్రామాలు ఉన్నాయి, వీటన్నిటికి కూడా చేయూతను అందించాలని కోరుకుంటున్నాను సార్.
అలానే ఇప్పటివరకు మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇక్కడ 60 కుటుంబాలు ఉన్నాయి అన్నారు. మీరు మీ సంస్థ ద్వారా ఏం చేస్తున్నారు అది కూడా కొంచెం వివరించండి.
మా సంస్థ ద్వారా అండి ప్రత్యేకంగా ఇక్కడ గర్భిణీ బాలింతలు వీళ్ళకి పౌష్టికాహారం లేదు. పౌష్టికాహారం లేదని చెప్పడం వల్ల ఈ మనకి ఇప్పుడు మిమ్మల్ని ఎవరినైతే పరిచయం చేశారో మహేష్ గారు, ఆయన్ని పవన్ కళ్యాణ్ అంటాం మేము. పవన్ కళ్యాణ్ ఫేవరెట్ కూడా. పవన్ కళ్యాణ్ బర్త్డే కూడా ఆయన అనేక మార్లు జరుపుకున్నారు. ఈరోజు కూడా వారిని తీసుకురావడానికి ఈ మహేష్ గారే కారకులు. కాబట్టి వారు ఎంతోమందిని దాతలను ఇక్కడ తీసుకొచ్చి పౌష్టికాహారం, బెల్లం, సున్నుండలు, పప్పు చెక్కలు, అదేవిధంగా వాళ్ళకి గ్రోత్ పెరిగే పాలు పెరిగే రొట్టె, పాలు ఇలాంటివి కూడా దాతల ద్వారా అందించి లేదా మాకే పంపిస్తారు కొని, అవి తీసుకొచ్చి మేము పంపిణీ చేయటం జరుగుతుంది. కాబట్టి మహేష్ పవన్ కళ్యాణ్ ఫేవరెట్ ఆ యొక్క నాయకులకి ప్రత్యేకంగా మా ఎన్జిఓ తరపున కూడా వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఇప్పుడు ప్రభుత్వం, ఇప్పుడు మా VRM media తరఫున మేము అడుగుతున్నాం, ప్రభుత్వం ద్వారా మీకు ఏం కావాలి ఇక్కడికి ఇలాంటి గ్రామాల్లో మీకు ఎలాంటి ఫెసిలిటీస్ కావాలి, మీకు ఏ విధంగా ఏం కావాలి మీరు చెప్పండి ఒకసారి.
ప్రస్తుతం అయితే ఈ గ్రామానికి ముఖ్యంగా మరొకసారి మీకు చెప్పేది రోడ్డు వసతి, సోలార్ లైట్ల అన్న, సోలార్ విద్యుత్ అన్న, అదేవిధంగా ఇక్కడ పిల్లలు సుమారు 70 మంది ఉన్నారు. వీళ్ళకి స్కూల్ లేదు సార్. స్కూల్ ఉన్నా కానీ ఈడ మాస్టర్లు రావట్లేదు. కొంతమందిని దాతల సాయంతో పెట్టాం కానీ ఇద్దరు మాస్టర్ని వాళ్ళకి జీతాలు లేక వాళ్ళు రావట్లే. ఇది మేము ఇంత దూరం సుమారు 10-12 కిలోమీటర్లు ఉంది. మాకు జీతభత్యాలు లేని మేము రాలేమని ఉంటున్నారు సార్. ఇప్పుడు ఇక్కడ ఈ ఊర్లో ఉన్న పిల్లలకి చదువే లేదు, ఎవరూ బడికి పోవటం లేదు. కొంతమంది అయితే గురుకుల పాఠశాలకి, బీసీ హాస్టల్కి మూలపోచారంలో చదువుతున్నారు. వాళ్ళకి కనీసం కులం ఆదాయం సర్టిఫికేట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ ఆధార్ కార్డులు చాలామంది దిగాలి. ఆధార్ కార్డులు దిగేందుకు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కావాలంటే అది ఇచ్చే పరిస్థితి లేదు. ముఖ్యంగా ప్రభుత్వం ఇవన్నీ కల్పించాలని మా హారిక గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇక్కడికి వచ్చిన హారిక గారికి.